నమస్తే.
నమస్తే చేతనా, ఏం చాలా రోజులకు వచ్చి కనబడితే అబ్బా?
ఆవు కొంచెము ఇది కలర్ కలర్ డ్రై క్లీన్ చేయాలి దీన్ని. కొంచెం ఒక కలర్ లాగా అంటుంది.
ఎక్కడ చేతనా చూద్దాం ఇది.
అవి ఇది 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 పోవాలా?
ఓ ఇదేం పెద్ద పని కాదులే, పెద్ద పని కాదులే, చేపిస్తాంలే.
ఎందుకంటే బాగా మంచి షర్ట్ ఇది, ఖరీదైనది.
ఏం అబ్బా లోపల ఒక జోగి, బయట ఒక జోగి, ఏం జోగులు ఏం వదిలిపెట్టలేదు కదా.
ఏం లేదు లేదు ఏం లేవులే, ఏం లేవులే, కానీ కానీ ఏం లేవులే.
నువ్వెక్కడ వదిలిపెడతావా? టీ కూడా తాపవు నువ్వు, మాకు తెలిసిన కదా
ఏ ఎప్పుడు ఇస్తారు?
అటువంటి వ్యక్తివి నువ్వు. రే బాబు,
సార్.
కస్టమర్ వచ్చినారు చూడు, ఇదా దీనికి మైల ఉంది నాయన.
అది తీయాలా?
ఈ మైల తీసేటట్లు
ఎప్పుడు రమ్మంటావు?
క్లీన్ చేసి చేసన్న మనకు చాలా ముఖ్యమైన వ్యక్తి,
Okay sir,
అదే
అర్థమైనా?
okay sir, okay sir,
అయ్యా మేమంతా బాగా తిరిగినాము,
ఏమి ఎందుకంటే ఒక మనిషికి టీ కూడా
okay
పరిచయాలు కాదు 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 కరెక్టే.
తాపే వ్యక్తి కాదు ఆయన, అటువంటి వ్యక్తి. పోయి దాన్ని ఆ పని చేయనేనా?
okay sir,
okay, నేను వస్తా మళ్ళా ఒక గంట తర్వాత వస్తా.
ఎప్పుడు రమ్మంటారు? ఎప్పుడు రమ్మంటారు మళ్ళా?
okay sir,
అందులోపల సార్ చేసి పెట్టు.
చేయి, తయారు చేయి.
ఒక గంటకి ఇస్తాను చేసేనా?
okay sir.
ఓ సంతోషం.
ఓకేనా?
చేసి పెడతా.
ఓ ఎస్ అడ్వాన్స్ ఇస్తాము, మళ్ళీ ఇస్తారు వచ్చినాక.
ఏమన్నా అడ్వాన్స్ ఇచ్చిపోకూడదా? ఇచ్చిపో, వానికి ఏదో సామాన్ తెచ్చుకునేది ఉంటుంది కదా, అడ్వాన్స్ ఇచ్చిపో.
సరేనా?
ఇచ్చిపోతే పిల్లోడు తెచ్చుకొని ఏదో చేస్తాడు.
ఇస్తా ఇస్తా ఇస్తా.
చేసేనేనా? నేను వస్తా, ఒక గంట తర్వాత వచ్చేస్తా.
ఓ తొందరగా కానీ బాగా నీట్గా చెయ్యి.
ఓకే చేసానా, నేను కూడా అట్లే పోతున్నా, దింపుతా.
అటు ఇటు చేసి దా పోదండి పోదండి.
ఈ ముసలోనికి అవసరమా యాదోటి అంగి వేసుకోక? అత్త ముసలోడు ఉన్నట్టున్నాడు ఈ కాలంలో అంతా. అత్త ముసలి నేళ్ళు ఉన్నారు, ముసలి నేళ్ళు యాదోటి వేసుకోవాలా పోవాలా? ఏం పిల్ల పడుతుంది ఇప్పుడు ఆ ముసలోనికి? అమ్మ అరే ముసలోనేమి తెల్లగుండేది బ్లూ కలర్ ఏంది ఏమరా? అరే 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 ఎట్టా అయింది ఇది? తత్ తత్ నమ్మ పెద్ద కంపైనట్టు ఇది. ఆ మనిషి వస్తే ఏమో ముసలోడు వస్తే ఏమంటాడో, అమ్మ కొడతాడేమో ఆ ముసలోడు, మళ్ళా మా ఓనర్ లేడు వీడ. తత్ నీ ఏమంటాడో ఏం లేను, మళ్ళీ అడ్వాన్స్ డబ్బులు ఇచ్చివే ఏమంటాడో ఏం లేనా. ఆ ముసలోడు రోసం అయ్యేటట్టున్నాడు అప్పుడే ఇందాక అరిసే. మనమ్మ ఏమంటాడో, ఇదేం తెల్లగుండంగి బ్లూ కలర్ ఆయే. తత్ తత్ తత్.
ఏ బాబు అయిందా అంగి?
సార్ అయింది సార్.
ఏం మన తీసుకురా.
సార్ డ్రై క్లీనింగ్ చేసేటప్పుడు కొద్దిగా మీ తెల్లంగి కలర్ మారింది సార్.
అట్లనా?
అవును సార్.
ఏం కిరీ చూపి ఎక్కడ మారింది? ఏం ఇట్లా చేసినావు? ఖరీదైన అంగి కదా ఇది.
చూడండి బుద్ధి దానికి ఖరీదైన ఇంత చేస్తే ఎట్లా?
సార్ తప్పేంది సార్, తప్పేంది సార్, తప్పేంది తప్పేంది సార్, తప్పేంది సార్.
ఏం తప్పైంది? బుద్ధి దానికి ఏమన్నా బుద్ధి లేనాడా? ఏమి అంగే ఏంది ఇంత గబ్బులే పెట్టినావు? అంటే కొట్టాల పట్టి బుద్ధి దానికి బుద్ధిలే
ఏ ఏ, ఏ, ఏంది ఏ, ఏంది పెద్ద మనిషి? ఏంది చె- పిల్లోడి మీద చేయి లేపుతున్నావు?
చూడయా, అట్ట కాదు అది అంగి. చెప్పండి.
పిల్లోడి మీద చేయి చేసుకునేందుకు పదివేల రూపాయలు నీకు జరిమానా, పదివేల రూపాయలు జరిమానా.
పదివేల
ఇదో సీసీటీవీలు అన్నీ ఉన్నాయి చూడు, అన్ని చూడు. ఇప్పుడే పోతా నేను ఎస్పీ దగ్గర చెప్పొస్తా చూడు నీ ఆట. లేకపోతే పిల్లోడు ఎందుకయ్యా అంత ఏడుస్తున్నాడు?
కొట్టలేదా? చేయి అనేనయ్యా అంతే.
బుద్ధి లేని మాట మాట్లాడదయ్యా, అంత పెద్ద ఏదైంది?
లేదయ్యా
ఏ సిగ్గుండాలా నీకు కొంచెమన్నా? ఏ బుద్ధి లేనుడా?
అసలు వాడిని తన్నేనయ్యా అంతే.
పది పదివేల రూపాయలు నీకు జరిమానా వేస్తేనే కరెక్ట్ సరిపోయింది.
అంగి అంగి డబ్బులు అయిపోయినా. వీడు చిన్న చిన్నోడు కదా వీడు, పెద్ద కళాకారుడు. వీనికి నంది అవార్డు వీనికి. అయ్యబ్బా చాలా సాధ్యం, ఇంత లేడు వాడు, చాలా తెలివైన తెలివైన వాడు నువ్వు. సరే సరే సర్లే. ఏమి ఇట్లా చేసి పెట్టి వీడు వీడు యాక్షన్ చేసి యాక్షన్ వాడు వచ్చి సీసీ కెమెరాలు ఉన్నాయి, ఆ కెమెరాలు ఉన్నాయి, వీడు కళాకారుడు అని అనుకుంటే వీనికన్నా వాడు పెద్ద కళాకారుడు అయినాడు, నంది అవార్డు గ్రహీతలాగా ప్రవర్తిస్తున్నాడు వాడు. వాయబ్బా చాలా అసాధ్యులు గురువు శిష్యులు ఇద్దరు.